బాగా సడిదయింది, తలనొప్పి అయింది, ముక్కలకించని సీముడు కారుతుంది, గుడ్లు గుంజుతాయి. అయితే ఒకప్పుడు మటన్ చికెన్ గుడ్లు తిన్నప్పుడు ఏం చేసేది? చికెన్ తెచ్చుకొని మసాలా దట్టించి కొంచెం కారం ఎక్కువేసి మంచిగా లొత్సుగా కలుపుకొని తింటే ఆ కారము పాకాలానికి అందుకొని ఆ సడిది తక్కువ అయ్యేది. ఇక ఇప్పుడు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల నుంచి మటను చికెను గుడ్లు అన్నీ మానేసినాం కదా. మరి ఇప్పుడు ఈ చలికాలంలో ఇట్లనే సడిది అయింది, బాగా సడిది అయింది. మూడు రోజుల నుంచి అసలు నాకు వశం అవుతలేదు. ముక్కులకించెలి సడిది, ఒక దిక్కు తలనొప్పి, ఒక దిక్కు గుడ్లు గుంజుడు. అందుకొరకే మా ఆవిడకి ఏం చెప్పినంటే, ఇట్లా మిల్ మేకర్ తెచ్చి మిల్ మేకర్ మిల్ మేకర్ తెచ్చి కొంచెం కారం ఎక్కువేసి మసాలా దంచించి దట్టించి జర మంచిగా చేయి, కారం ఎక్కువ ఉంటట్టు. తినంగానే కళ్ళకించెలి నీళ్ళు కారాలి, ముక్కులకించెలి శివుడు కారాలి. ఆ కారము నా పాకాలానికి అందుకోవాలి. అట్లా అందుకొని ఉన్న సడిది మొత్తం తక్కువ కావాలి. అందుకని మా ఆవిడను మా ఆవిడకి చెప్పిన, వంటశాల నుంచి వీడియో చేస్తున్నా, జర చేయి జల్ది కానీ కానీ ఇలా తల నొప్పి అన్న దాకా కావాలి, సడిది మొత్తం పోవాలి, వెళ్ళిపోవాలి, మొత్తానికి వెళ్ళిపోవాలి. కారం పాకాలని దట్టి. అయ్యో మీరు చూస్తున్న వీడియో అదే. కొంచెము ఇది మిల్ మేకర్లు ఏం చేస్తామంటే ఫస్టే కొంచెం వేడి చేసి ఫ్రై చేసినట్టు చేసి కొంచెం కారపొడి ఉప్పు వేయాలనే. తినేటప్పుడు కొంచెం మిల్ మేకర్లు టేస్ట్గా ఉంటాయి. డైరెక్ట్ వాళ్ళు వేస్తే మిల్ మేకర్లు తినేటప్పుడు తినబుద్ధి అవుతలేదు. టమాటాలు తక్కువే,
ఓకే ఓకే.
మంచిగా మసాలా కొంచెం ఎక్కువ. ఇక మరి పిల్లలకైతే చారు ఉంది కదా, మనం మనకు ఎక్కువ ఏం కాదు. బెండకాయ చారు ఉంది, అది వాళ్ళు తింటారు. నేను మాత్రం ఇలా సడిదన్న తక్కువ కావాలి, లేకపోతే ఈ మిల్ మేకర్ కూర అన్న ఓడిపోవాలి. గది ముచ్చట అయ్యాల. మరి ఏం చేద్దాం మరి, చలికాలం సడిది వచ్చేస్తుంది. చూడొచ్చు వంటగదిలో. ఇట్లనే ఇంకొకటి ఇంకొక ఇష్టం ఏంటంటే వంటగదిలో ఉండడం. ఇంకొకటి ఏంటంటే పోపుకేస్తారు కదా, పోపుకేసినప్పుడు అలా నుంచి వచ్చే ఘాటు వస్తుంది చూసినావా, ఆ ఘాటు ఘాటు వస్తే నాకు ముక్కలకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి రెండు మూడు తుమ్ములు వస్తే నా పానం అంతా సాఫ్ సాఫ్ అవుతుంది. బాడీలో ఉన్నాయి ఏది ఉన్నా సడిది కూడా తక్కువ అయిపోతుంది.
కానీ ఇప్పుడు పోసుకేస్తుంది, అయినా కూడా నా ముక్కుకు ఎలాంటి స్పర్శ లేదు. ఎందుకంటే బాగా సడిదయింది. రోజుకు రెండు తుమ్ములు తుమ్మింది అనుకో నా ఆరోగ్యం చాలా బెటర్గా ఉంటుంది. తుమ్ములు రావాలంటే మరి ఏం చేయాలి? ఇంట్లోకి వస్తా, వంటగదికి వస్తా, వంట చేసేటప్పుడు జరసేపు ఆడ కూర్చుంటా. కూర్చుంటే ఒక్కటన్నా లేకపోతే లాస్ట్ ఒక్కటన్నా రెండన్నా వస్తాయి. చూద్దాం మరి ఇప్పుడు చేస్తుంది కదా, ఒక్క తుమ్మన్న వస్తుందేమంటే ఇప్పుడు వచ్చే పరిస్థితులు లేదు. ఎందుకంటే రెండు ముక్కు పుటాలల్లా అది నిండిపోయిందిగా, దాన్ని ఏమంటారు, అది నిండిపోయి మనకు ఏ ఎలాంటి స్మెల్ అనేది చాలా తక్కువ వస్తుంది, ఘాటు కూడా తక్కువ వస్తుంది. చూద్దాం మరి ఇవాళ ఈ ప్రయోగం వల్ల నా సడిది తక్కువ అవుతుందా లేదా. ఇక ఇప్పటికీ రెండు మూడు ప్రయోగాలు చేసిన, ఇది లాస్ట్ ప్రయోగం. ఈ ప్రయోగం వల్ల కూడా తక్కువ కాలేదనుకో ఇక మన ఇంగ్లీష్ మెడిసిన్ హాస్పిటల్కి పోయి డాక్టర్ను సంప్రదించాలి. ఎందుకంటే ఇప్పుడు తలనొప్పి ఒకటి, కంటి నొప్పి ఒకటి, ఇవి మనిషిని నిద్రపోని. పంటి నొప్పి కూడా చాలా సందర్భాలలో నువ్వు చూడు, కన్ను నొప్పి ఒకటి, పంటి నొప్పి ఒకటి, కడుపు నొప్పి ఒకటి, ఈ మూడు వస్తే మనిషికి ఎటు ఉపసబోని. కన్ను నొచ్చినా, పన్ను నొచ్చినా, కడుపు నొచ్చినా. ఇప్పుడు ఏం కళ్ళు రెండు కళ్ళు గుంజుతున్నాయి సర్దికి, ఒక దిక్కు తల నొస్తుంది. చూద్దాం మరి ఇవాళ ఈ ప్రయోగం వల్ల సడి తక్కువ అవుతుందా లేకపోతే ఎక్కువ అవుతుందా చూద్దాం. హాస్పిటల్కే పోదాం మరి, ఏమంటారు మీరు కూడా? Okay, bye.